వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియము వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడై తోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై వప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై. 25వ సంవత్సరం రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి పరిస్థితి చూద్దాం. ఈ వృషభ రాశి వచ్చేప్పటికల్లా సరిగా చెప్పాలి అంటే గురువు బాగాలేడు, శని బాగున్నాడు, బుధుడు రవి బాగున్నారు. అన్ని రకాల ఆల్రౌండ్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్, విదేశీయానం, విదేశ వ్యాపారాలు, మరి వ్యవసాయదారులకు కానీ అన్ని విధాలు కూడా వ్యాపారాలు పూర్తిగా బాగున్నాయి. తర్వాత శుక్రుడు బాగాలేడు ఈ రాశికి. ఈ మిథున రాశికి శుక్రుడు బాగుండకపోవటం, మరి భృగు షట్క దోషం అంటారు. శుక్రుడు ఆరింట ఉండకూడదు. కానీ అన్నిటినీ మించి ఆల్రౌండర్ శని ఏకాదశంలో ఉండటం చాలా విశేషం. ఈ శని వల్ల మంచి లాభదాయకంగా ఉన్నది. కానీ చెప్పాలంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు, దశమంలో ఉన్నటువంటి రాహువు, మరి నాలుగింట ఉన్నటువంటి కేతువు, ఈ గ్రహాల వల్ల బాగా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు వ్యాపారం చేసుకున్నా కూడా ఏ రకమైన నష్టాలు వస్తాయో చెప్పలేము. అప్పు తీసుకొని ఎగ్గొట్టచ్చు. మీరు మీ వస్తువు అంటే కొన్ని కిరాణా ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, ఈ వర్షాకాలం రావటాన నెమ్ము పీల్చుకొని ఉండటాన పుచ్చటం, చెదరబడటం, పురుగులు చేరటం, ఇట్లాంటి వాటి వల్ల నష్టమే కదా. ఎంత ఎండబోతామంటే కూడా ఎండ లేదు, లోపల చల్లటి గాలి, దీనివల్ల తినుబండారమైన ఆహార ధాన్యాలు మొత్తం పుచ్చిపోయి ఇబ్బందులు రావచ్చు. వ్యాపారం ఉన్నా కూడా లాభం కష్టంగా ఉంటుంది. మరి ఈ బాధల నుంచి బయటపడాలి. ఇట్లా బయటపడాలి అంటే ముందు ఈ రాశి వాళ్ళకి చెప్పబోయేది ఏమిటంటే, వివాహం వల్ల చాలా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. మరి ఈ టైంలో ఎట్లా ఉంటుందంటే, వివాహం కావాలి, ఎన్నాళ్ళ నుంచో వివాహం కాలేదు, పిల్ల దొరకటం లేదు అనుకుంటే ఏదో చేసే చోట ఎరుగున్న చోట ఓ పిల్ల తయారవుతుంది. ఆ పిల్లకి మంచిగా మాట్లాడుతుంది, ఎంతో మంచి దానిలా కనబడుతుంది, నీ మేలు కోరే దానిలా కనబడుతుంది. బా, నా జీవితంలో ఇట్లాంటి పిల్లని చూడలేదు, బాగా అందంగా ఉంది, చాలా బాగుంది, బాగా మాట్లాడుతుంది, కుటుంబ వ్యవస్థని గురించి చెబుతుంది, మా అమ్మని నాయన్ని అందరినీ బాగా చూసిస్తుంది, ఈ పిల్లని తీసుకుందాం అని కాస్త ఆలోచించి 2-3 నెలలు గడుస్తుంది. ఈ 2 నెలల నుంచి ఆలోచించి ఆలోచించి లోపల ఆలోచన చేసుకుందాం వీడికి, చేసుకుందాం ఆమెకి, లోపల మనస్సులో ఉద్దేశాలు కలిగి చివరికి వచ్చేవాడికి ఈ నెలలో బయటపడతారు. నేను చేసుకుందాం, నువ్వు లేకపోతే నేనుండలేను, నేను లేకపోతే నువ్వు ఉండలేవు, ఇది పరిస్థితి. ఇట్లాంటి ఆలోచనలో మనుషులకి ఇక రాత్రి పగలు నిద్ర పట్టదు. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనే పరిస్థితి వస్తుంది. మరి కుజుడు సప్తమంలో ఉండటం, శుక్రుడు ఆరింట ఉండటం చాలా పెద్ద దోషం. ఎట్లా ఉంటుందంటే పులి నోట్లో తలకాయ పెట్టినట్లే. ఆ పిల్లని నమ్మి పెద్దవాళ్ళు నాయన కుటుంబ వ్యవస్థ జాగ్రత్తగా చూడాలి, కులం కావాలి, గుణం కావాలి, బుద్ధి కావాలి, విద్య కావాలి, మరి కుటుంబాన్ని మొత్తాన్ని జాగ్రత్తగా సరిదిద్దుకునే పిల్ల కావాలి. మేము పెద్దవాళ్ళు చేసిన నిర్ణయం చేస్తే చేసుకోవటం మంచిదిరా అంటే ఇవన్నీ కాదయా, నాకు నచ్చింది నేను చేసుకుంటా, నాకు నచ్చని పిల్లని ఏ పిల్లని తెచ్చి చేసుకోమంటే నేనేం చేసుకుంటా అని చెప్పు.
అట్లా కాదయ్యా అంటే కాదు, మీరు చేయకపోతే నేను చేసుకుంటా, నన్ను చేసుకోకుండా ఆపితే చేస్తా. ఇట్లాంటి పరిస్థితులు రావటానికి బాగా అవకాశం ఉంది. మరి చేసుకున్న దాకా పిల్లి, చేసుకున్న తర్వాత పులి అవుతుంది. పిల్లికి భయం ఎక్కువ. పిల్లి స్వభావం ఎట్లా ఉంటుందంటే కళ్ళు మూసుకొని తాగుతుంటే పాలు, అంటే కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడలేదు అనుకుంటుందిట. ఎంతమంది చూసినా సరే దొంగలాగా వచ్చి శబ్దం లేకుండా వచ్చి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఆ పిల్ల నేచరు విచారించకుండా ఆమె చెప్పిందే నిజం, నేను అనుకున్నదే నిజం, మేమిద్దరం అనుకున్నదే మంచిది, మేము అనుకున్నదే బాగుంటుంది అనుకొని విచారణ లేకుండా చేసుకొని పెళ్ళి కాక మునుపు కంటే పెళ్ళి అయిన తర్వాత మరి పులి నోట్లో తలకాయ పెట్టిన పరిస్థితి. అది కాపురం చేయదు, ఇంట్లో ఉండదు, చాలా ఇబ్బంది పెడుతుంది. మరి అందరినీ పోలీస్ స్టేషన్ పాలు చేస్తుంది, చాలా గందరగోళం అవుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళు వివాహ విషయంలో జాగ్రత్తగా చూచి ఆలోచించి నలుగురిని విచారించి పెళ్లి చేసుకుంటేనే బాగుంటుంది. కానీ అట్లా కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకుంటే మీరు బాగుపడరు, మీ ఇంట్లో వాళ్ళని కూడా బాగుపడరు. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ రాశి వాళ్ళు గోచారం చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా సరే సరే మీ జాతకం చూపించుకోవటం చాలా మంచిది. స్వస్తి. ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు, బాధ పడని వాడు ఎవడు లేడు. అందరికీ బాధలు వచ్చినాయి. వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడు లేడు. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి, కార్లు ఇంజన్లు పాడైపోయి, కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడ్డేవాళ్ళు ఉన్నారు. సరే, నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా. కూలి పనో ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరంలే. నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు, చేసుకుంటానికి కుదరదు. ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా. ఈ బాధలు ఎందుకు వచ్చినాయా అంటే యుద్ధం వచ్చింది, డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి.
ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు. ఈ పెరిగిన దాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే. దేవుణ్ణి పూజించక తప్పదు. ప్రతివాడు కూడా ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, ఇష్టదైవాన్ని, తల్లిదండ్రుల్ని, కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి. అదే కాదండి, ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం, కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం, తర్వాత విదేశాల్లో ఉన్న వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం, దహనం చేయకపోవటం, కర్మ చేయకపోవటం, ఇవి చెయ్యరాని మహాపాపాలు. వాళ్ళకి ఎవరేం పెట్టారు, ఏం తిన్నావా, అన్నం తిన్నావా, ఏం తిన్నావు అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు. నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది. కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి. ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతుంది. తర్వాత వ్యభిచారం. భార్య, మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం. 5 సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు పంపించడం, ఇటువంటి మహాపాపాల వల్ల దేశం అంతా కూడా నాశనం అయిపోయింది. మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి. ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది. ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు. పెళ్లి చేసుకున్నావు, ఇద్దరినో ముగ్గురినో పిల్లలు కన్నావు, నీ దారిన ఉద్యోగం చేసే పిల్లలు నువ్వు మరిగావు, నీ భార్య ఉద్యోగం చేస్తుంది, ఆమె కన్ను మెరిగింది. చెరగొడుతూ ఇద్దరు వెళ్ళారు. ఆ పిల్లలు ఏమైపోతున్నారు? తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు, వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం. చివరికి ఏమవుతుంది? యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పరస్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు, ఉండరు. పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు 1000లో ఒక్కడు కూడా కనపట్టలే. చివరికి భార్య గతి అవుతుంది. అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతి అయినా బాగానే ఉంటుంది. ఇద్దరు చెరగలను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది. సనాతన వ్యవస్థని పూర్తిగా విడగొట్టుకున్నారు. వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది. ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. నేను చెప్పటం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు, దేవతా పూజలు జరగాలి. అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది. వంశపారంపర్యంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి. ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, వాళ్ళ టైము చాలలేదు, నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు. ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి, ఇది తప్పనిసరిగా వెయ్యాలి. ప్రతి వాళ్ళు అవలంబించాలి. భర్తని భార్య, భార్యని భర్త, అత్తమామల్ని కోడలు, తల్లిదండ్రుల్ని కొడుకు జాగ్రత్తగా చూడటం, వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం, పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉండటం, వీటి తర్వాత దేవతా పూజలు. ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా, నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి.
ఏవైనా ఉంటే మానుకోవాలి. మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను, ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు. ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి. ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి, అందరూ వినాలి, దీన్ని అవలంబించాలి. స్వస్తి.